వెల్కమ్ టు APTS five news. Kurnool జిల్లా ఆలూరు నియోజకవర్గం హొళగుంద మండల కేంద్రంలో ఎస్ ఎల్ వీ ప్రొడక్షన్ నిర్మాణ సారథ్యంలో నిర్మించబోతున్న ''కోటలో రాణి'' సినిమా ప్రొడక్షన్ నెంబర్ వన్ పోస్టర్ను ప్రారంభించిన నిర్మాత హొళగుంద తోక వెంకటేష్ మరియు డైరెక్టర్ అజయ్ హొళగుంద. శ్రీ సిద్ధేశ్వర రథోత్సవం రోజు ప్రొడక్షన్ను ప్రారంభించి నటీనటులను పరిచయం చేసిన సినిమా టీం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఆలయ ధర్మకర్త రాజా పంపన్న గౌడ్ మరియు సినిమా గోపాల్ రెడ్డి, తెదేపా కన్వీనర్ డాక్టర్ తిప్పయ్య, తెదేపా సీనియర్ నాయకులు చిన్యహాట శేషగిరి, దుర్గయ్య, డాక్టర్ చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు.